హలో అండి, welcome to S K P handlooms. ఈ వీడియోలో మనం పట్టు డ్రెస్ మెటీరియల్స్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి మంగళగిరిలో మనకి పట్టులో వచ్చేస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్, మిడిల్ చెక్స్ వస్తుంది. కింద మీకు కింద పైన గ్యాప్ వచ్చేసి స్మాల్ జరీ బోర్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి దుపట్టా, దుపట్టా కూడా మనకి ఈ రకంగానే వస్తుంది. సేమ్ ఇట్లా కాంట్రాస్ట్లో బ్లాక్ బేస్లో వస్తుంది. దుపట్టా అయితే చాలా పెద్దగా ఉంటుందండి, ఈ రకంగా ఉంటుంది. మిడిల్ చెక్స్తో మీకు చున్నీ, అట్లాగే టాప్ వచ్చేసి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టులో వస్తుంది. అలాగే దీనికి బాటమ్ ఈ రకంగా పేరప్ చేసాము. ఇదైతే టూ మీటర్స్ కాటన్ ఉంటుంది. Top and dupatta two point five meter పట్టులో ఉంటుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. వీటి కాస్ట్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ పడుతుందండి. With bottom three piece set మీకు టూ థౌజండ్ పడుతుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ చూడండి. ఇవన్నీ కూడా వీటిలో అయితే రెడీగా ఉన్నాయండి, ready to dispatch. Same day మీకు డిస్పాచ్ అయిపోతుంది. ఏదైనా సరే ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబరు, వాట్సాప్కి మెసేజ్ చేస్తే మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తామండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మన దగ్గర, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. మిడిల్ చెక్స్ ప్యాటర్న్లో మీకు స్మాల్ జరీ బార్డర్తో వస్తాయి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు కాటన్ మిక్స్లో ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే రెడీ చేయించాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్తో ఉంటుందండి. టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. హలో అండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి స్మాల్ కంచి బార్డర్లో వస్తుందండి. ఆల్ ఓవర్ మీకు దుపట్టా అంతా ఈ రకంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, బోత్ సైడ్స్ కూడా స్మాల్ కంచి బార్డర్ అయితే వస్తుందండి. మీకు ఎడ్జెస్లో ఆటోమేటిక్గా కాంట్రాస్ట్ అనేది ఉంటుంది. టాప్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో వస్తుంది. Two point five meter Mangalagiri pure handloom పట్టు అండి. ఇది ఈ రకంగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు top two point five meter వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు టూ పీస్ సెట్ వస్తుంది. టూ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది, న్యూగా వచ్చిందండి. ఇప్పుడు బిగ్ కంచి బార్డర్ చూసారు కదా, ఇది ఏంటంటే స్మాల్ కంచి బార్డర్లో వస్తుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. మీకు స్మాల్ కంచి బార్డర్ అయినా ఆటో మీకు దగ్గర దగ్గర మీకు బిగ్ కంచి బార్డర్ రేటే పడుతుందండి. ఎందుకంటే వీవింగ్ ఛార్జ్ అనేది సేమే ఉంటుంది కాబట్టి మీకు ఆ కాస్ట్గా వస్తుంది. కానీ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి. టూ థౌజండ్ రూపీస్కే టూ పీస్ సెట్ వస్తుంది మీకు. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఇదేంటంటే వర్క్ కొంచెం హెవీగా ఉండడం వల్ల వీవింగ్ ఛార్జ్ ఎక్కువ ఉంటుంది. సో కాస్ట్ అనేది అయితే మాత్రం మీకు టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా అర్థం కాకపోతే వాట్సాప్ కాంటాక్ట్ చేయండి. మీకు ఓపెన్ పిక్స్ కానీ లేకపోతే వీడియోస్ అయినా షేర్ చేస్తాము. కాల్స్ అయితే చేయొద్దండి. మీరు వాట్సాప్కి మెసేజ్ చేస్తే మీకు రెస్పాండ్ అవుతాము. ఒకవేళ మీకు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం కాల్ చేయండి. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం.
హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇది వచ్చేసి బుట్టా కాన్సెప్ట్లో వస్తుందండి డ్రెస్ మెటీరియల్. ఇది వచ్చేసి మనకి దుప్పట్టా. మీకు దుప్పట్టా వచ్చేసి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు బై కాటన్లో వస్తుంది. ఈ రకంగా ఉంటుందండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. శారీ పన్నతో చాలా బాగుంటుందండి. దుప్పట్టా కూడా చాలా మీకు పెద్దగా వస్తుంది. ఇది వచ్చేసి టాప్ స్మాల్ బార్డర్తో ఉంటుంది మీకు. అలాగే ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయండి. ఇందులో మనకి గోల్డ్ జరీ ఉంది, సిల్వర్ జరీ ఉంది. ఇది వచ్చేసి టూ మీటర్స్ కాటన్ బాటమ్ వస్తుంది. ఇట్లా మీకు త్రీ పీస్ సెట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా మన కలర్ చార్ట్ అయితే ఒక ట్వంటీ ఎయిట్ థర్టీ కలర్స్ అయితే ఉన్నాయి. మనది వీవర్స్ ప్రైస్ అండి, మీకు బెస్ట్ ప్రైస్కే దొరుకుతాయి మన దగ్గర. సింగిల్ పీస్ అయినా సరే టూ థౌజండ్ రూపీస్కే త్రీ పీస్ సెట్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా రీసేల్ చేసుకోవడానికి కావాలన్నా కానీ మనం సప్లై చేస్తామండి. బల్క్లో కావాలన్నా కూడా మనం ఇవ్వగలము. మన షాప్ వచ్చేసి మంగళగిరిలో ఉంటుంది, skp handlooms. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. నేను బాటమ్ అయితే చూపించట్లేదండి, ఓన్లీ టాప్ అండ్ దుపట్టా మాత్రమే చూపిస్తున్నాను. టాప్ అండ్ దుపట్టా మీకు టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుందండి. రెండు కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తాయి. మీకు మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ఉంటుంది. అలాగే బాటమ్ వచ్చేసరికి మనకి కాటన్ వస్తుందండి, టూ మీటర్స్ ఉంటుంది. మీకు కంప్లీట్ మ్యాచింగ్తోనే బాటమ్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఏదైనా అర్థం కాకపోతే మీరు అడిగితే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే ఓపెన్ పిక్స్ కానీ ఓపెన్ వీడియోస్ కావాలన్నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో త్రీ మోడల్స్ చెప్పానండి. అవన్నీ కూడా మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము.